నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు నివసించే ప్రాంతాలలో కొంతమంది నకిలీ పోలీసులైతే వారిపైన దాడులు చేసి వారి దగ్గర నుంచి విలువైన వస్తువులు, డబ్బులు దోచుకుంటూ ఉన్నారు. ఇటువంటి నకిలీ పోలీసుల గురించి పోలీసులు తీవ్రంగా తనిఖీలు చేసి వారిని అరెస్టు చేస్తూ ఉన్నా సరే కొత్త వారు వస్తూనే ఉన్నారు, ప్రవాసులు దోపిడీకి గురవుతూనే ఉన్నారు. తాజాగా కువైట్లో గుర్తు తెలియని వ్యక్తి పోలీసు వలె నటించి తన పైన శారీరకంగా దాడి చేశాడని ఆరోపిస్తూ ముప్పై ఒక్క ఏళ్ల ప్రవాసుడు ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ట్రాఫిక్ పోలీసు వలె నటిస్తూ వేషధారణ వేసిన వ్యక్తి తనను ఆల్ ముత్లాలోని గత మూడులో ఆపి తనను తాను పోలీసుగా పరిచయం చేసుకొని ఆ పైన నన్ను కొట్టాడని చెప్పి ప్రవాసుడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. అలాగే ఆ యొక్క పోలీసు వేషధారణ చూసిన తర్వాత నాకు అనుమానం వచ్చిందని చెప్పేసి నేను అనుమానించి తప్పించుకునే లోపే ఆ యొక్క వ్యక్తి నా పైన దాడి చేసి నా దగ్గర ఉన్న వ్యాలెట్ ఏదైతే పర్సు మరియు డబ్బును తీసుకొని పారిపోయాడని చెప్పి, అలాగే పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. ఆల్ ముత్లా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, కువైటీలు మరియు కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది కువైటీలు మరియు కొంతమంది ప్రవాసులు పోలీసుల వలె నటిస్తూ ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే ఎడారి ప్రాంతంలో కానీ ఎవరైనా ప్రవాసులు నివసించే ప్రాంతాలలో చాలా జాగ్రత్తగా ఉండన్నా, ఎందుకంటే ప్రవాసులే ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.